హలో అందరికీ, వేసవికాలం అయితే వచ్చేసింది కదా. ఇంకా వేసవికాలం అనే కాదు, మా కొండ పక్కనే మా ఇల్లు అనమాట. ప్రతిరోజు కూడా ఉడతలు పిచ్చుకలు అన్నీ ఇక్కడే తిరుగుతూ ఉంటాయి. ఇంకా వాటి కోసం అయితే మాత్రం నేను రోజు కూడా ముందు రోజు ఫుడ్ పెడతాను కదా, వాటిని నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ వాటిలో కొన్ని మంచినీళ్ళు, కొంచెం వైట్ రైస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఏది ఉంటే అది పెడుతూ ఉంటాను అనమాట. ఉడతలు అయితే వచ్చి తింటూ ఉంటాయి. ఇంకా కొన్నిసార్లు అయితే మాత్రం కుక్కలు చూసాయంటే కుక్కలు కూడా తినేసి వెళ్ళిపోతాయి. అందుకోసమని చెప్పి కొన్ని బియ్యం కూడా వేసి అయితే వేరే బౌల్లో అయితే ఉంచారనమాట. ఇంకా ఉడతల కోసం అయితే ఇక్కడ శంఖం పువ్వుల చెట్టు ఉంది కదా, ఆ చెట్టులో అయితే ఒక పెద్ద డబ్బా పెట్టి అందులో వాటర్ అయితే పోసి ఉంచుతాను. ఇంకా అవి వచ్చే టైంలో తాగి వెళ్తాయి కదా అని చెప్పి. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బౌల్లో అయితే కొన్ని బియ్యం అయితే వేసి ఉంచాను. అక్కడ కూడా మంచినీళ్ళు పెట్టాను. ఇప్పుడు టైం టూ థర్టీ అలా అవుతుంది. ఆ టైంలో చూడండి ఒక చిన్న పక్షి అయితే వచ్చి ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా వాటర్ తాగి అయితే వెళ్తుంది. ఈవినింగ్ టైంలో అయితే మాత్రం చాలా ఎక్కువ పక్షులు వస్తూ ఉంటాయి. ఇంకంతే వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.